హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు లేటెస్ట్గా వచ్చినటువంటి silver ఫ్యాన్సీ రింగ్స్ చూపిస్తున్నానండి. చూడండి ఒకసారి. ఇది వచ్చేసి silver ring అండి, వెండి రింగ్. ఇందులో మనకి స్టోన్స్ వచ్చాయి. సింపుల్గా డైలీ యూస్కి చాలామంది అడుగుతుంటారు. సేమ్ మన గోల్డ్ ఫినిషింగ్ ఎలా వచ్చిందో సేమ్ అదే ఫినిషింగ్ వచ్చిందండి. చూడండి, ఇదొక మోడల్. తర్వాత వచ్చేసి మనకి ఇదొక మోడల్ వచ్చేసింది. ఇలాంటి మోడల్స్ అయితే చాలామంది అడుగుతుంటారండి. మామూలుగా జాబ్ చేసేవాళ్ళు, కాలేజ్ స్టూడెంట్స్ డైలీ యూస్కి చాలా బాగుంటుంది, చాలామంది అడుగుతూ ఉంటారు. సో మనకి కాస్ట్ కొంచెం తక్కువలో వచ్చేస్తుందండి ఇవి. అందరూ బంగారు వేసుకోవాలంటే వేసుకోలేరు కదండి. బంగారం వేసుకోలేని వాళ్ళు ఇలాంటి వెండి వేసుకొని ఆనందించడమే మాలాంటి వాళ్ళు, ఓకేనా. ఆ తర్వాత ఇది ఇదొక మోడల్. ఫుల్ వైట్ స్టోన్స్ వచ్చేసి మధ్యలో మనకి వైట్ కలర్ స్టోన్స్ వచ్చాయి, లైట్గా వైట్ కలర్ స్టోన్స్ వచ్చాయి. తర్వాత ఇదొక మోడల్. అసలు డిజైన్స్ అంటే ఇంకా ఎక్సలెంట్ అండి. గోల్డ్ వా గోల్డ్ వాటికి ఏమాత్రం తీసిపోకుండా ఫినిషింగ్ వచ్చింది. ఇదంతా కూడా మిషన్ వర్క్ మిషన్ వర్క్ అండి, హ్యాండ్ వర్క్ కాదు ఇది, మిషన్ వర్క్ ఇది. ఇది ఇంకా డిఫరెంట్ కలర్ స్టోన్స్ వచ్చాయి ఇందులో. వైట్ స్టోన్స్ వచ్చేసి మధ్యలో మనకి ఈ కలర్ స్టోన్స్ వచ్చాయి. చాలా సింపుల్గా చూడడానికి లుక్ చాలా బాగుంటుందండి. అసలు దూరంకి చూస్తే చాలా బాగుంటుంది. స్టోన్ వర్క్ కదా, చాలా అందంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది ఒక మోడల్. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా కావాలంటే నా ఫోన్ నెంబరు ఇస్తాను, మీరు ఫోన్ చేసి రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి వచ్చేసి జెంట్స్ అండి, మగవాళ్ళవి రింగ్స్ ఇవి. మధ్యలో ఆరెంజ్ కలర్ స్టోన్ వచ్చేసి చుట్టూ వైట్ కలర్ స్టోన్స్ వచ్చాయి. అసలు ఎంత బాగా వచ్చింది చూడండి డిజైన్. చాలామంది తీసుకుంటారు రింగ్స్ ఇవి, ఇష్టంతో మరీ అడిగి చేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. చూడండి అసలు ఎంత నీట్గా వచ్చిందో. మధ్యలో పెద్ద స్టోన్ వైట్ వచ్చింది, సైడ్లకి చిన్న స్టోన్స్ కూడా వైటే వచ్చేసాయండి. తర్వాత మొత్తం ఫుల్ వైట్ వచ్చేసాయి మొత్తం. ఆ తర్వాత ఇది కూడా సేమ్, మధ్యలో వైట్ వచ్చేసింది, చుట్టూ కూడా వైట్ వస్తుంది, వైట్ వచ్చేసాయి. సైడ్లకు కూడా మంచి డిజైన్ వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టడం లేదండి. లైక్స్ కొట్టండి ప్లీజ్, ఎందుకంటే మీ లైక్స్ వల్ల నా వీడియో ఇంకా వైరల్ అవుతుంది, ఇంకా వేరే వాళ్ళు కూడా చూస్తారండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.